Welcome to BLS. జనవరి 7 సంగం జడ్పీ హైస్కూల్ను గర్ల్స్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్, జిల్లా ఒకేషనల్ ఎడ్యుకేషన్ అధికారి మమత విజిట్ చేశారు. పాఠశాలలో ఒకేషనల్ ఎడ్యుకేషన్ కోర్సు తరగతుల నిర్వహణ ఎలా జరుగుతుంది అనే దానిపై హెడ్ మాస్టర్ బుజ్జయ్యను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఒకేషనల్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన రికార్డులు పరిశీలించారు. పాఠశాలలో ఒకేషనల్ ఎడ్యుకేషన్ తరగతులు సక్రమంగా జరుగుతున్నాయని తెలిపారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమగ్ర శిక్షకి సంబంధించి నేను గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసరు. నా పేరు టి మమత. మన జిల్లాలో ఉన్నటువంటి 17 కస్తూరిబా గాంధీ విద్యాలయాలకి ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. 7 మోడల్ స్కూల్స్కి సంబంధించిన వసతి గృహాలకు కూడా ఇన్ఛార్జిగా ఉంటున్నాను. అయితే మన నెల్లూరు జిల్లాలో ప్రవేశపెట్టినటువంటి, నూతనంగా ప్రవేశపెట్టినటువంటి వొకేషనల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇన్ఛార్జిగా నన్ను వేస్తున్నారు. కాబట్టి మన సంఘం హై స్కూల్కి వొకేషనల్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాను. సంఘంలో రెండు ట్రేడ్స్ ఉన్నాయి, హెల్త్ కేర్ ఒకటి, ఎలక్ట్రానిక్స్ ఒకటి. దీనికి సంబంధించిన హెల్త్ కేర్కి సంబంధించినవి రికార్డ్స్ మొత్తం అప్డేట్గా ఉన్నాయి. చక్కగా తరగతులు నిర్వహిస్తున్నారు, రికార్డ్స్ అన్నీ అప్డేట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని దీనికి సంబంధించి మన హెచ్ఎం గారిని ఈ విధంగా చక్కగా వొకేషనల్ కోర్సు నిర్వహిస్తున్నందుకు అభినందిస్తున్నాను.